హలో నమస్తే, నేను మీ Soujanya. Welcome to Souji Crochet. ఈరోజు new year last 2023 last day. Every year మా అబ్బాయో మా అమ్మాయో ఎవరో ఒకళ్ళు ఉండేవాళ్ళు. ఈ ఇయర్ స్పెషల్, ఇద్దరు ఒకళ్ళేమో కెనడా, ఒకళ్ళేమో అమెరికా వెళ్ళారు. నేను మా ఆయన ఇంట్లో ఉంటాను. అందుకని సేమియా పాయసం చేసుకుని సింపుల్గా ఈ ఇయర్ స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. ఇది జీడిపప్పు నెయ్యి వేసి ముందు సింపుల్గా చేస్తున్నాను. ఇది నెయ్యి జీడిపప్పు ఆల్రెడీ అందరూ చేసే ఉంటారు, కాకపోతే ఇది నా స్పెషల్. ఇది నా first voice record video. First time కదా, కొద్దిగా అలా ఇలా ఉంటుంది. జీడిపప్పు కిస్మిస్ వేగిన తర్వాత సగ్గుబియ్యం వేయాలి. నెయ్యి కొద్దిగా వేగిన తర్వాత వేడిగా ఉన్న దాంట్లోనే సగ్గుబియ్యం వేసేస్తాను నేను. కొద్దిగా అది చట్పటా అని వేగిన తర్వాత బాగుంటుంది వేగితే. నెయ్యిలో వేగితే అది తొందరగా బాయిల్ అవుతుంది. సేమియా కన్నా ఈ తొందరగా బాయిల్ అవుతుంది అది. ఇది వేసి కొద్దిగా అది అట్లా హీట్ అయిన తర్వాత సేమియా వేసేస్తాను. సేమియాను కూడా కొద్దిగా గోల్డెన్ ఫ్రై చేసేసి దీనికి ఆపోజిట్గా గ్యాస్ పొయ్యిలో మిల్క్ బాయిల్ చేసి పెడతాను. హాట్ మిల్క్ పోసేస్తాను. కూల్ వాటర్ కానీ కూల్ పాలు కానీ పోస్తే సేమియా కొద్దిగా గడ్డగా అయిపోయి కింద అంతా అడుగు అంటుంది. ఇట్లా boil hot water hot milk పోసేస్తే అట్లా ఏముండదు ప్రాబ్లము, నీట్గా ఉంటుంది. అందుకని పక్క పొయ్యి మీద మిల్క్ బాయిల్ చేస్తూ ఉన్నాను. ఇంకొద్దిసేపు అయ్యాక మిల్క్ పోసేస్తాను దీంట్లో.
మామూలుగా సేమియా పాయసం, సగ్గుబియ్య పాయసం అంటే చాలాసేపు టైం పడుతుంది. కానీ నేను ఇది ఇట్లా మొత్తము నెయ్యిలో వేయించుకొని పోసేస్తే, హాట్ మిల్క్ పోసేస్తే తొందరగా బాయిల్ అవుతుంది. ఎంత ఒక 10 మినిట్స్ పెట్టాను బాగా. అది అంతా అయిపోయాక గ్యాస్ ఆఫ్ చేసేసి బెల్లం వేసాను. ఎందుకంటే ఒక్కొక్కసారి పాలు బెల్లము ఎట్ ఎ టైం వేడి మీద వేస్తే పాలు ఇరుగుతాయి. అందుకని చెప్పి నేను గ్యాస్ ఆఫ్ చేసి కొద్దిగా చల్లారాక బెల్లం వేసేస్తాను. ఆ వేడి కదా ఆటోమేటిక్గా కరిగిపోద్ది. అయినా కానీ నేను ఎక్కువ మోతాదులో చేయలేదు కాబట్టి కొద్ది బెల్లమే కాబట్టి సరిపోతుంది అది. అది ఈ ఇయర్ అనమాట.